మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ కరీంనగర్ నేను ఎంత పెద్ద చదువులు చదివినా కూడా ఒకరి కింద అంటే ఒక వ్యవస్థలో ఎప్పటికైనా పని చేయాల్సిందే కొంతమంది విషయంలో మాత్రం అది మాత్రం అస్సలు నచ్చదు సో ఆ విషయంలో మనం ఒక ప్లేస్కి అయితే వచ్చేసాం కరీంనగర్ లోని రేకుర్తి రోడ్ లో మనమైతే ప్రస్తుతం ఉన్నాము ఇక్కడ చూసుకున్నట్టయితే ఎం ఫార్మసీ పానీపూరి వాలి అని చెప్పేసి ఇక్కడ ఒక స్టాల్ కనిపిస్తుంది ఇది నేను నడిపిస్తుంది ఒక ఎం ఫార్మసీ కంప్లీట్ చేసిన ఒక యువతి సో వారి మాటల్లోనే విందాం అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది అసలు ఇంత పెద్ద చదువు చదివినా కూడా ఉద్యోగం సైడ్ చూసుకోకుండా ఒక సొంత బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఎలా వచ్చింది ఎవరు సపోర్ట్ చేశారు ఒకసారి ఈ విషయాలన్నీ కనుక్కుందాం రండి సో ఇక్కడ స్టాల్ అయితే ప్రారంభించిన ఎం ఫార్మసీ పానీపూరి వాళ్ళి ఓనర్ అయితే ఇక్కడైతే ఉన్నారు ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం హాయ్ అండి మీ పేరు పూర్ణిమ ఏం చేస్తుంటారు యాక్చువల్లీ ఇప్పుడైతే పానీపూరి స్టాల్ రన్ చేస్తున్నా బ్రదర్ డిఫరెంట్ ఫ్లేవర్స్ తో ఇలా స్టార్ట్ చేస్తున్నా సో గతంలో ఏం చేసేవారు నాది ఫార్మసీ అయిపోయినాక నేను టీచర్ గా వర్క్ చేశాను బ్రదర్ ఆల్ ఆల్ఫోర్స్ స్కూల్లో చేశాను సెంట్ జార్జ్ స్కూల్లో బయాలజీ టీచర్గా చేశాను అన్నట్టు సో మీది ఫార్మసీ కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌట్ ఏంటంటే మీరు ఈ బిజినెస్ పెట్టడానికి గల ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అసలు దాన్ని ఎవరు సపోర్ట్ చేశారు యాక్చువల్ గా ఏంటిదంటే బ్రదర్ నాది ఫార్మసీ అయిపోయినాక నేను టీచర్గా జాబ్ చేశాను ఫోర్ ఇయర్స్ అండ్ నాకు పిల్లలు ఇద్దరు చిన్న వాళ్ళు అన్నట్టు అండ్ నేను స్కూల్కి వెళ్ళేదాన్ని కానీ డైలీ తమ్ము కూడా పెడతాను కదా సో కొంచెం లేట్ అయ్యేది స్కూల్ కి వెళ్లడమే శాలరీ కూడా కట్ అవుతుంది సో ఏమనిపించింది అంటే ఇట్లా కాకుండా ఏదైనా మనం ఓన్ గా వేస్తే బాగుంటది అని ఆలోచించిన సో నాది మెడికల్ ఫీల్డ్ కాబట్టి మెడికల్ షాపే ఓపెన్ చేద్దాం అనుకున్నా షాప్ ఓపెన్ చేయడానికి మినిమం కంపల్సరీ ఒక టెన్ లాక్స్ కావాలి సో ఇన్వెస్ట్మెంట్ లేదు లేక నేను ఏం ఆలోచించిందంటే నేను ఫుడ్ ఐటమ్స్ చాలా బాగా కుక్ చేస్తాను అన్నట్టు ఇవే కాదు నాన్ వెజ్ కూడా కుక్ చేస్తాను సో డిఫరెంట్గా ఇప్పుడు పానీపూరి అంత హెల్దీ కాదు అంటారు కాకపోతే చాలామందికి ఇష్టం పానీపూరి సో డిఫరెంట్ వేలో హెల్దీ స్టైల్లో మార్కెట్కి తీసుకెళ్దాం ఎట్లా డిఫరెంట్ ఫ్లేవర్స్ వచ్చు కదా అని ఇది కొంచెం తక్కువ బడ్జెట్లో స్టార్ట్ చేయవచ్చు అని తక్కువ బడ్జెట్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ తో పుదీనా జీరా లసూన్ హింగు కటామీటా చిల్లీ ఇవన్నీ సిక్స్ ఫ్లేవర్స్ బ్రదర్ ఇవన్నీ కూడా హెల్త్కి డైజెషన్ కి అండ్ నెక్స్ట్ ఇమ్యూనిటీ బూస్టింగ్ కి కిడ్స్ నుంచి సీనియర్ సిటిజన్స్ అందరికి కూడా చాలా మంచిది అన్నట్టు ఇవే కాక మామూలుగా రొటీన్గా దొరికేటి దైపూరి సేవ్ పూరి బేల్పూరి కట్లెట్ ఇవి కూడా ఇక్కడ అవైలబుల్ అన్నట్టు సో ఇట్లా స్టార్ట్ చేస్తాను సో ఫైనాన్షియల్గా మీకు ఎవరు సపోర్ట్ చేశారు అంటే నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు సపోర్ట్ ఉంటే నేను మెడికల్ షాపే పెట్టేదాన్ని నాకు ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి ఇప్పుడు నాకున్న బడ్జెట్ తో నేను స్టార్ట్ చేశాను సో ఇది ఇది స్టార్ట్ చేయడానికి ఎంత ఖర్చు వచ్చింది మీకు ఇది ఖర్చు అంటే ఫార్టీ థౌసండ్ అయింది రిమైనింగ్ మెటీరియల్ ఇక తీసుకున్నాను సో ఇక్కడ మీరు ఒక్కరే నా పార్టనర్ లేకపోతే మీతో పార్ట్నర్ ఎవరు లేరు బ్రదర్ నేనే మొత్తం టోటల్ ఏ టు జెడ్ ఇవంతా ప్రిపరేషన్ నాదే టోటల్ నాదే పార్ట్నర్షిప్ లేదు ఏం లేదు మొత్తం రెసిపీ కూడా నాదే ఓన్ రెసిపీ సో మేకింగ్ కూడా మేకింగ్ మొత్తం నాదే టోటల్ ఏ టు జెడ్ అంటే చేస్తూ ఉంటా అంటే మా మదర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కుక్ వెరైటీస్ ఇప్పుడు నేను కూడా అంటే మదర్ తో నాకు వచ్చింది అన్నట్టు చాలా వెరైటీస్ ఇవి అది ఇంకా చాలా యాక్చువల్లీ ఇప్పుడు సిక్స్ ఫ్లేవర్స్ పెట్టాను గాడ్ గ్రేస్ షెటర్ షిఫ్ట్ అయితే ఒక ట్వెల్వ్ ఫ్లేవర్స్ పెట్టాలనుకుంటున్నాను ఓకే ఇప్పుడు మీరు ఇక్కడ స్టార్ట్ చేసి ఎన్నళ్ళు అవుతుంది ఒక వన్ ఇయర్ అవుతుంది కానీ నేను రెగ్యులర్గా రన్ చేసి అయితే ఒక సిక్స్ మంత్స్ అయింది బ్రదర్ ఎందుకంటే మాది విలేజ్లో కొంచెం బోర్ వేపియడం అట్లా ఇట్లా చిన్న చిన్న వర్క్స్ ఉండే సో ఓపెన్ అయితే రెగ్యులర్గా ఒక సిక్స్ మంత్స్ ఓపెన్ చేసిన అట్లా కాకపోతే చాలా దూరం నుంచి వస్తున్నారు బ్రదర్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది డాక్టర్స్ కూడా వస్తున్నారు వచ్చి తిని వెళ్తున్నారు బాగుంది అంటున్నారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తున్నారు చిన్న చిన్న కిడ్స్ నుంచి కూడా పట్టుకొని వస్తున్నారు సీనియర్ సిటిజన్స్ కూడా వస్తున్నారు సో పానీపూరి అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి అన్హైజీన్ ఉంటది వాళ్ళు ఎలా చేస్తారో తెలీదు సో చాలా మందికి అక్కడ ఒక డౌట్ ఉంటది సో మన దగ్గర హైజీన్ విషయంలో గానీ ఆ టేస్ట్ విషయంలో గానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు హైజీన్ విషయం అంటే టోటల్ మినరల్ వాటర్ యూజ్ చేస్తాను బ్రదర్ అండ్ ఇప్పుడు కట్ట ఈవెన్ కట్టా చట్నీ కూడా ఇప్పుడు బయట అయితే లో వాళ్ళు తీసుకుంటారు నాది ఏంటిది అంటే నేను హోమ్మేడ్ కట్టమీఠా చట్నీ ఎట్లా అంటే నేనే ప్రిపేర్ చేస్తాను బెల్లంతో నెక్స్ట్ పల్ప్ తో దాంతో ప్రిపేర్ చేస్తా అవి కాక ఈ పుదీనా జీరా ఇవన్నీ కూడా అందరికి తెలిసే ఉంటుంది గార్లిక్ పుదీనా జీరా గార్లిక్ ఇవన్నీ ఏంటంటే డైజెషన్కి ఇమ్యూనిటీకి చాలా మంచిది నేను చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు పెద్దవాళ్ళకు వాళ్ళకి అందరికి తెలిసే ఉంటుంది అట్లా సో మన దగ్గర ఎంత మంది ఎంప్లాయిస్ ఉన్నారు మీరు ఒక్కరేనా లేదు ఎంప్లాయిస్ ఎవ్వరు ఎంప్లాయిస్ ఎవరు లేరు బ్రదర్ నేను ఓన్ గా సింగిల్ హ్యాండిల్ చేస్తున్నా కాకపోతే ఈవినింగ్ ఓపెన్ చేసేటప్పుడు మా హస్బెండ్ వచ్చి లైటింగ్స్ అవి కొంచెం సెట్ చేసి వెళ్ళిపోతారు మళ్ళీ క్లోజింగ్ టైం ఆ సిలిండర్ లోపల పెట్టడం లైటింగ్స్ అవన్నీ తీసేయడం అవన్నీ అంతే ఎవ్వరు లేరు మొత్తం నేనే సింగిల్ హ్యాండిల్ చేస్తా సో సో ఏ టైం కి ఓపెన్ చేస్తారు ఏ టైం కి క్లోజ్ చేస్తారు ఫైవ్ ఈవినింగ్ ఫైవ్ పిఎం టు టెన్ పిఎం వరకు ఓపెన్ ఉంటుంది మార్నింగ్ అంతా ప్రిపరేషన్ ఉంటది నాకు యాక్చువల్ గా త్రీ త్రీ థర్టీ వరకు ప్రిపరేషన్ అవుతుంది లేకపోతే నేను త్రీకే ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా కానీ పాసిబుల్ అవ్వట్లే అక్కడ కూడా ప్రిపేర్ చేయడం ఆనియన్స్ ఆలు నెక్స్ట్ ఇవన్నీ చేయాలి కదా సో బాగా టైం టేకింగ్ ప్రాసెస్ అందుకే ఫైవ్ కి ఓపెన్ చేస్తున్నా సో బిజినెస్ అనగానే లాభాలు ఉంటాయి నష్టాలు ఉంటాయి సో ఈ వన్ ఇయర్ లో మీరు ఏదైనా ఏదైనా సిచ్యువేషన్స్ అంటే ఒక వన్ వీక్ అంటే కొత్త కొత్త నేను స్టార్ట్ చేసిన కాబట్టి అందరికి మళ్ళీ నేను పెట్టిన ప్లేస్ ఎట్లా అంటే పబ్లిక్ జంక్షన్లో కాదు అంటే నాకు ఇంటికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ ఉండాలని నేను ప్లేస్ చూజ్ చేసుకున్న ఇది సో అందరికి తెలిసి ఉంటుంది ఇది పార్క్ దగ్గర అంటే ఇది సో ఏంటంటే ఇట్లా పబ్లిక్ తెలియదు కాబట్టి కొంచెం లాస్ అయినా స్టార్టింగ్ వన్ వీక్ కానీ ఏదైనా నెక్స్ట్ నుంచి స్లోలీ స్లోలీ మౌత్ టాక్తో వస్తున్నారు అండ్ ఈ వన్ మంత్ బ్యాక్ నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను బ్రదర్ ఆ ఇన్స్టాగ్రామ్ చూసి అయితే చాలా మంది వస్తున్నారు టేస్ట్ చేస్తున్నారు నా ఇన్స్టాగ్రామ్లో మొత్తం ఫీ కామెంట్ కూడా చేస్తున్నారు చాలా బాగుంది సిస్టర్ అది అనుకుంటా చాలా హ్యాపీగా ఉంది నాకు సో యువతకి మీరు ఇవ్వాలనుకున్న సందేశం ఏంటి సందేశం అంటే ఇప్పుడు నేను ఏదో ఫార్మసీ చేసి ఇది పెట్టుకున్నానని అందరి లైఫ్ ఇలా ఉంటుందని నేను అన్ అనట్లేదు ఎవరికి నచ్చిన వరకు వాళ్ళు చేసుకోవచ్చు ఇప్పుడు నాకు బడ్జెట్ ఉంటే నేను మెడికల్ షాప్ పెట్టుకునేదాన్ని కావచ్చు సో నాకు బడ్జెట్ లేకనే ఇలా పెట్టుకున్నాను సో మీరు సేమ్ ఏదో చదువులు అంతా చదివి అన్ని డిగ్రీలు పెట్టుకొని మనం మన లైఫ్ ఇట్లా అని అనుకోకండి మనకు చదువు ఉంటేనే ఎక్కడికి పోయినా మనకు లైఫ్ ఉంటది మనం మెడికల్ షాప్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా ఫార్మసీ ఉంటే మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు ఫార్మసిస్ట్ చేసుకోవచ్చు నాకేంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇష్టం నేను ఇలా స్టార్ట్ చేశాను అండ్ ఏది ఉన్నా మీరు అయితే ఫస్ట్ స్టడీ స్టడీ ఉంటేనే బయట సొసైటీలో లైఫ్ ఉంది లేకపోతే ఏది లేదు సో చాలా వారు చాలా వరకు చాలా మంది ఏమనుకుంటారు అంటే ఎం ఫార్మసీ అనే పేరు పెట్టారు కదా సో అది ఒక ప్రమోషన్ కోసమే అని చెప్పి చాలా మందికి డాక్ట్స్ ఉంటది అసలు అది పెట్టడానికి గల కారణం ఏంటి నా క్వాలిఫికేషన్ బ్రదర్ అది సో నేను నేమ్ అంటే ఇప్పుడు నా పేరు పూర్ణిమ కదా పూర్ణిమ పెడితే ఇలా ఉంటుంది అట్లా కొంచెం ఆలోచించినామండి ఏం పెట్టాలి అని ఏ స్టడీ ఏం ఫార్మసీ కదా ఏం ఫార్మసీ అని పెట్టేద్దామని ఇక పెట్టేసిన అట్లా యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ ఈ స్టాల్ పెట్టకముందు నేను ఈ టేబుల్ మీద రన్ చేసిన ఈ టేబుల్ మీద మడత కుండలు అంటారు కదా దాని మీద సిక్స్త్ కుండలలో పెట్టేసి స్టార్ట్ చేసిన ఫస్ట్ చూద్దాం పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లుంటుంది అని వన్ మంత్ దాని మీదనే రన్ చేసిన సో అందరూ బాగుంది బాగుంది డేస్ అన్నారు నెక్స్ట్ స్టాల్ డేర్ చేసి చేపించిన అన్నట్టు ఎందుకంటే నేను స్టార్టింగ్ ఏమనుకున్నా అంటే ఫస్ట్ బాగా ఇన్వెస్ట్మెంట్ చేసి ఎందుకు అని చెయ్యలేదు అప్పుడు కూడా సో అట్లా క్లిక్ అయినాక నెక్స్ట్ ఇది చేశాను ఇది కూడా చాలా బాగుంది నెక్స్ట్ గాడ్ ఉంటే షట్టర్ కూడా షిఫ్ట్ అవుతాం సో మార్నింగ్ టైంలో ఏం చేస్తుంటారు ఈవినింగ్ టైంలో షాప్ ఓపెన్ చేస్తారు కదా మార్నింగ్ టైంలో ఏం చేస్తుంటారు మార్నింగ్ యాక్చువల్గా నాకు స్కూల్స్ ఇప్పుడు నేను వర్క్ చేశాను కదా అక్కడ నుంచి ఆల్రెడీ ప్రిన్సిపల్స్ కాల్ చేస్తున్నారు నన్ను రండి మేడం రండి మీరు చాలా అంటే అంటే ఫోర్స్ లో గురుకుల క్యాంపస్ కొత్తపల్లి గురుకుల క్యాంపస్లో చేసిన అందులో నన్ను హౌస్ ప్రిన్సిపల్గా వేశారు అన్నట్టు మార్నింగ్ అసెంబ్లీ యాక్టివిటీస్ ఉంటాయి అందులో నేను బాగా ఏపించేదాన్ని సో మేడం మీరు చేసిన వర్క్స్ మేము ఇప్పటికి గుర్తుపెట్టుకున్నాము రండి అని మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ కూడా నాకు కాల్ వచ్చింది మీకు మార్నింగ్ పాసిబుల్ అయితే మార్నింగ్ ఆఫ్టర్నూన్ పాసిబుల్ అయితే ఆఫ్టర్నూన్ అని అన్నారు శ్వేత మేడం ప్రిన్సిపల్ అన్నట్టు తను కాల్ చేసింది సో నాకు వీలు కాదు మేడం సారీ ఇట్లా స్టార్ట్ చేసినా అని చెప్పాను అన్నట్టు ఇంకా చెప్పాలంటే ఇప్పటికీ సెంట్ జార్జ్ సిబిఎస్ఈ కొత్తపల్లి స్కూలే సెంట్ జార్జ్ సిబిఎస్సి మీకు ఐడియా ఉంటుంది అందులో ఇంకా నా సర్టిఫికేట్స్ అక్కడే ఉన్నాయి ఇంకా తెచ్చుకోలేదు నేను వాళ్ళు రిజైన్ చేయనియట్లే ఎందుకంటే నేను ప్రాజెక్టు ఆ స్కూల్లో ఉన్నప్పుడు నా ప్రాజెక్ట్ కౌడంగ్ పెయింట్ అని న్యూ ఇన్నోవేషన్ చేశాను ఆ స్టేట్ లెవెల్ వరకు విన్ అయింది అన్నట్టు నేను బయాలజీ టీచర్ కదా సో వాళ్ళు కూడా అసలు యాక్చువల్గా రిజైన్ చేయనియట్లే మా ఫత్మారెడ్డి సార్ అండ్ మా ఉమాకాంత్ సార్ సో మనం చూసుకున్నట్టయితే ఇది యాక్చువల్లీ ఫుట్ పాత్ కదండి సో ఇక్కడ పెట్టిన తర్వాత ఎవరైనా ఇబ్బంది చేయడం గానీ ఏదైనా జరిగిందా దాదాపు అయితే ఎవరు ఇబ్బంది ఏం చేయలేదు బ్రదర్ మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఫుడ్ పాతే కానీ ఇక్కడ మొత్తం ఓపెన్ ఏ ఉంటుంది సో దాదాపు దానికోసమే కావచ్చు ఎవరైతే ఇప్పటివరకు ఏం అబ్జెక్షన్ రాలే అండ్ ఇక్కడ టైల్స్ అంకులు సత్యం అంకుల్ అన్ని టైల్స్ అంకుల్ కూడా నేను ఎప్పుడైనా క్లోజ్ చేస్తే నాకు ఏమైనా హెల్త్ ఇష్యూ కొంచెం అక్కడ ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళడంన్న క్లోజ్ చేసినా ఎందుకు క్లోజ్ చేస్తున్నారో మంచిగా రెగ్యులర్గా ఓపెన్ చేసుకోవాలి మంచిగా అంకుల్ కూడా బాగా సపోర్ట్ చేస్తాడు అండ్ పక్కన ఉన్న వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటారు అంటే ఎంకరేజ్ చేస్తారు మంచిగా చేస్తున్నావు అని సో అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా థ్యాంక్ యూ ఎందుకంటే వాళ్ళు కూడా మౌత్ టాక్ తో చాలా మందికి చెప్పడం వల్ల చాలా మంది వస్తున్నారు విజిట్ చేస్తున్నారు తింటున్నారు అండ్ చాలా బాగా అనిపిస్తుంది ఒకసారి అయితే ఇక్కడ ఎంఫార్మసీ పానీపూరి వాలీలో అసలు ఏమేమి డిఫరెంట్ టేస్ట్ అయితే ఏమేమి ఉన్నాయో వేరే వేరే డిఫరెంట్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో అవి అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం మనం కూడా సో టేస్ట్ చేసి మేడంకి అయితే చెప్దాం

నెక్స్ట్ ఒకటి సిక్స్ స్వీట్ తింటారు సో ప్రైజ్ విషయంలో ఎలా ఉందండి ప్రైస్ విషయంలో పానీపూరి థర్టీ రూపీస్ బ్రదర్ కట్లెట్ కూడా థర్టీ రూపీస్ పానీపూరి అండ్ కట్లెట్ థర్టీ రూపీస్ ప్రైస్ నెక్స్ట్ దైపూరి సేపూరి మసాలా పూరి బేల్పూరి పూరి ఫార్టీ రూపీస్ ప్లేట్ సో ఇక్కడ చూసుకున్నట్టయితే పానీపూరి లవర్స్ అయితే ఉన్నారనమాట ఇక్కడ ఎం ఫార్మసీలో పానీపూరి ఎలా ఉంది టేస్ట్ ఎలా ఉంది ఒకసారి ఇక్కడ ఉన్న కస్టమర్స్ అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీ పేరు ఏంటండి సాయిష్మా సో ఇక్కడ నుంచి వచ్చారండి తిలుగుట్టపల్లి సో టేస్ట్ ఎలా ఉంది ఇక్కడ బాగుంది ఒక యువతి తన సొంతంగా ఒక బిజినెస్ పెట్టుకుంది సో ఆ విషయంలో మీకు ఎలా అనిపిస్తుంది గుడ్ నేను కూడా రీల్స్ చూసే వచ్చాను బాగుంది అంటే తినవచ్చు ఎందుకంటే తన సొంతంగా కదా అంటే జాబ్ కూడా వద్దని తన ఓన్ బిజినెస్ చేసుకుంటుంది కదా అది ఎవరికైనా ఇన్స్పిరేషన్ కదా బాగుంది సో ఇలాంటి మహిళలు చాలా మందికి ఆదర్శంగా కావాలని మీరు కోరుకుంటున్నారా అవునండి బాగుంది తినొచ్చు అందరు కూడా సపోజ్ చేస్తేనే కదా వాళ్ళకి కూడా సో ఇక్కడ మీకు ఏది నచ్చిందండి అంటే మీరు ఏం తింటున్నారు ఇప్పుడు ప్రెసెంట్ గా పానీపూరి బాగుంది సేవ్ పూరి తింటున్నాను చూడాలి ఇంకా చాలా రకాల వెరైటీస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు కదా ఇప్పుడు ట్రై చేసారా ఇప్పుడే వచ్చారు కదా ఇంకేమైనా ట్రై చేస్తారా ఇదే లాస్ట్ పానీపూరి అయిపోయింది ఇప్పుడు సేవ్ పూరి సో చాలా మంది గర్ల్స్ కి అయితే పానీపూరి అంటే చాలా విపరీతమైన ఇష్టం ఉంటది సో దాని గురించి ఒక మాటల్లో చెప్పండి ఎందుకు అంత ఇష్టం పెడితే అది ఇష్టం అంతే ఎందుకంటే స్నాక్ ఐటమ్ కదా మా మాయనని కూడా చాలా సో మీరు మీరు చూసుకున్నట్టయితే పానీపూరి అడిగిన వెంటనే తీసుకొచ్చారంటే మీరు చాలా గ్రేట్ అన్నమాట సో ఇక్కడ మీరు మీకు టేస్ట్ ఎలా అనిపించింది మీరు కూడా ఫస్ట్ టైం రావడం సో ఇక్కడ హైజినిక్ గాని ఎలా ఉంది పానీపూరి అంటేనే చాలా మంది ఏమనుకుంటారు అంటే నాన్ హైజినిక్ ఉంటది అని చెప్పేసి అనుకుంటారు మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఏ విధంగా ఉంది బాగుంది సో అమ్మాయిలే అనుకున్నాను అబ్బాయిలు కూడా పానీపూర్ లవర్స్ ఉన్నారు ఇక్కడ సో వీళ్ళు టేస్ట్ ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం సో బ్రో మీ పేరేంటి అతనే మీ పేరేంటి బ్రో ఇక రాకేష్ మీ పేరు వచ్చారు మా గ్రే సో ఇక టేస్ట్ ఎలా ఉంది బాగుంది మీకు నచ్చినా మీకు నచ్చిన ఫేవరెట్ pani ఏంటి అంగం అనే ఇప్పటికి ఎన్ని వచ్చారు ఏమేం ట్రై చేశారు ఫస్ట్ టైం వీడు రెగ్యులర్ వస్తాడు ఇక్కడికి సో రెగ్యులర్ గా వస్తే బా నాలెజ్ సో మీకు నచ్చిన ఫేవరెట్ పానీపూరి కట్టా వెంట సో మరొక కస్టమర్ అయితే ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం అన్న మీరు ఏం తింటున్నారు మీ పేరు ఏంటి అసలు సంతోష్ నా పేరు ఏం చేస్తుంటారు నేను బిన్నం చేస్తుంటా ఓకే ఇక్కడ ఇక్కడ ఎం ఫార్మసీలో మీకు నచ్చిన పానీపూరి కానీ కట్లెట్ కానీ ఏదంటే ఎక్కువ ఇష్టం కట్లెట్ ఎక్కువ ఇష్టం ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికే ఇప్పటికీ టెన్ టైమ్స్ వచ్చినా క్వాలిటీ బాగుంది టేస్ట్ నచ్చింది ఏ టేస్ట్ నచ్చింది చాలా నేను టేస్ట్ బాగుంది క్వాలిటీ బాగుంది అక్కడ సో ఒక అమ్మాయి సొంత బిజినెస్ పెట్టుకొని తన కాళ్ళ మీద తను నిలిచింది సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ లేదు కాబట్టి ఓన్ బిజినెస్ కోసం ట్రై చేసింది క్లిక్ అయిపోయింది బిజినెస్ బాగుంది ప్లస్ సేలింగ్ కూడా బాగుంది ఎక్సలెంట్ ఒక లేడీస్ అనేది బయట ఇట్లా రోడ్ మీద పెట్టుకుని రెస్పాండ్ బాగుంటుంది సో హైజినిక్ ఉందా నాన్ హైజినిక్ ఉందా ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి సో పానీపూరి అంటేనే నార్మల్గా హైజినిక్ ఉండదు కదా సో చాలా మంది ఏమనుకుంటారు అంటే పానీపూరి అనేది ఒక చిరుతిండి అనుకుంటారు సో ఇక్కడ క్వాలిటీ విషయంలో కానీ టేస్ట్ విషయంలో కానీ బాగుందని చెప్తున్నారు కదా సో ఇంకొకటి యువతకు చెప్పాలనుకునే విషయం ఏంటి మీరు అంటే సెల్ఫ్ లో యువతకి ఏదైనా విషయం చెప్పాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి ఎగ్జాంపుల్ ఏంటంటే బయట మనం హోమ్ ఫుడ్ తిన్నట్టే ఉంది ఇందులో మనం ఇంటర్ చేసుకున్న కూడా ఇంత టేస్ట్ రాకపోవచ్చు మేడం వాళ్ళు ఎట్లా మన ట్రై చేసో తెలియదు కానీ ఎక్సలెంట్ ఫుడ్ బయట మనం ఎక్కడ తీసుకున్నా ఎంత క్వాలిటీ ఉండదు ఇంత క్వాంటిటీ ఉండదు బయట మనం ఏ కప్చులు చూసినా వాళ్ళ హ్యాండ్ కానీ వాళ్ళ వాటర్ కానీ కరెక్ట్ ఉండదు ఇందులో మనం ఇప్పుడు ఏది చూసినా మేడం వేసుకున్న గ్లౌజ్ నుంచి మొదలు పెడితే ఒక్కటి క్వాలిటీ ఉంది అట్లా మనం బిజినెస్ కూడా సేల్ చేసుకోవచ్చు బయట మీరు చూస్తున్నారు బయట మనం ఎంత చేసినా కూడా క్వాలిటీ అనేది లేదు మనం ఇదే ఫుడ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చినా కూడా క్వాలిటీ లేదు అదే కాదు ఇంకా థర్టీ రూపీస్ లో అయిపోతాం సో ఇక్కడ కస్టమర్స్ మరికొందరు అయితే ఉన్నారు వారితో మాట్లాడి తెలుసుకుందాం హాయ్ మేడం మీ పేరు ప్రియాంక టేస్ట్ ఎలా ఉంది చాలా బాగుంది అసలు ఎక్కడ ఈ టేస్ట్ అయితే నేను చూడలేదు మా పిల్లల్ని కూడా ఎక్కడ అలో చేయను పానీపూరి యాక్చువల్లీ కానీ ఇక్కడ బాగుందని వీళ్ళని తీసుకొని రావడం సో చాలా ప్లేస్లలో నాన్ హైజిక్ ఉంటుంది కదా ఇక్కడ ఇక్కడ ఎలా ఉంది ఇక్కడ బాగుంది అంటే అతను గ్లౌజ్ కూడా వేసుకుంది అండ్ ఇంకోటి ఏరియా కూడా బాగుంది మోరి అది ఉంటుంది కదా మోస్ట్లీ చోట్లలో కానీ ఇక్కడ అలా ఏం లేదు కానీ టేస్ట్ బాగుంది ఇంకా సో ఇక్కడ నుంచి వచ్చారండి మీరు ఇక్కడ అంటే సో టేస్ట్ పరంగా ఓకే అని చెప్పేసి చెప్తున్నారు కదా సో మెయిన్ గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక యువతి తన సొంత కాలం మీద నిలిచివడానికి ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది కదా సో దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి అయితే నాకు కూడా తెలియవద్దు మేము ఇలానే సోషల్ మీడియా ద్వారానే తెలిసింది మా హస్బెండ్ చెప్తే తెలిసింది సో డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసినాము సో వెరీ గుడ్ చాయిస్ తన నచ్చిన వేలో తన ఉంటుంది ఇట్స్ వెరీ హ్యాపీ టు మనం టేస్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము సో చూసుకోవచ్చు ఇక్కడ చూసుకున్నట్టయితే హైజినిక్ హైజీనిక్ మెయింటైన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది చూస్తుంటేనే సో చూసారు కదా దీంట్లో సిక్స్ వెరైటీస్ ఉన్నాయి సో మనమైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా బాగుంది పుల్ల పుల్లగా చాలా బాగుంది కొన్ని మసాలా ఎక్కువ కొన్ని కట్ట కట్ట వస్తుంటాయి కదా అలా అస్సలు లేదు చాలా బాగుంది నామల్గా చాలా బాగుంది మీరు రావాలనుకుంటే ఎం ఫార్మసి పానీపూరి వాలి మన కరీంనగర్ నుంచి రేపూర్తి రోడ్ లో ఉంటుంది సో ఒకసారి వచ్చి ట్రై చేయండి చాలా బాగుంది సో చూసారు కదా ఎం ఫార్మసీ పానీపూరి వాలి స్టోరీ అయితే ఈ విధంగా ఉంది సో తన కష్టాన్ని తన కష్టాన్ని నమ్ముకొని ఒక పానీపూరి సెంటర్ని అయితే పెట్టి అంచెలంచెలుగా ఎదుగుతుంది ఒక యువతి సో యువతులకి మందికి ఆదర్శంగా నిలుస్తుంది ఎం ఫార్మసీ పానీపూరి వాలి సో ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో సుమన్ టీవీ ఎప్పుడు మీ ముందే ఉంటుంది కెమెరా పర్సన్ ప్రవీణ్ బుద్ధులతో వినయ్ సుమన్ టీవీ కరీంనగర్